Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పత్తికొండ సోమవారం ఎద్దుల సంత మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి బక్రీ టైంలో పొట్టేలు రేట్ ఏ విధంగా చెప్తాను చూసుకుందాం. ఏనా మీదేనా ఇది? ఏం చేయనా పొట్టేలు రేటు?
ముప్పై రెండు చెప్పిన, ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు చెప్తున్నా. అవునవునా? ఏనా పళ్ళు ఉందా?
టిక్ టాక్ చేస్తున్నాడు.
ఎన్ని పళ్ళు వేసింది?
ఆరు బండ్లు.
ఆరు పళ్ళు వేసింది. ఉంది నాకు.
నిలబడి నిలబడు, వీడియో తీస్తాను నీకు. టిక్ టాక్ లేకుంటే ఇదే యాది
అవునవును, రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కప్పట్రాళ్ల. కప్పట్రాళ్ళ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. వ్యాపారమా రైతులా మీరు?
రైతులు రైతులు
ఏ రైతులు
రైతులే. రైతు మేపిందేనా పొట్టేలే?
రైతు
రైట్. ఎంత రేట్ ఇది? ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌసండ్ చెప్తున్నా. మరి అడుగుతున్నారా మార్కెట్లో? అడిగినారా?
అడిగినారు, ముప్పై వేలకు అడిగినారు.
ముప్పైకి అడిగినారా? మరి ఏమన్నా పై ముప్పై ఐదు చెప్తున్నా, పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటారు.
మేము ముప్పై ఐదు వేలు చెప్పినాము. మాట్లాడు.
రైట్. ఇది లైవ్ వెయిట్ వచ్చేసి ఒక నలభై కేజీలు వచ్చినా?
ఎక్కువ వస్తుంది.
నలభై వస్తుంది, మస్తు వస్తుంది అంటారు.
లైవ్ వచ్చి యాభై కేజీలు వస్తుంది. లైవ్ లైవ్ యాభై కేజీలు వస్తుంది.
లైవ్కి అయితే యాభై కేజీలు వస్తుంది అంటారు. మామూలు కుప్పలకు కానీ నలభై కేజీలు అయితే రావచ్చా?
కుప్పలకి నలభై కేజీలు వస్తుంది.
రైట్.
కొంచెం పక్క జర పిచ్చేసారు.
ఫోన్ నంబర్ చెప్పలా?
చెప్తా చెప్పు
ఫోన్ నెంబర్ చెప్తే కదా, ఇంకా ఎవరైనా కొంచెం ఉన్న వాళ్ళు వస్తారు.
అట్లా. జర భాష బక్రీ టైం కదా, వస్తే వస్తారా?
ఫోన్ నంబర్ చూడు, తొంభై ఐదు సున్నా రెండు ముప్పై మూడు నలభై నాలుగు తొంభై ఏడు.
చెప్పనా? తొంభై ఐదు సున్నా రెండు ముప్పై మూడు నలభై నాలుగు లాస్ట్ తొంభై ఏడు. మీ పేరు?
ఎల్లస్వామి.
రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా పొట్టేలు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా జరిగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, సారీ ఫ్రెండ్స్, మరి పొట్టేల సంత, మరి Kurnool district in A P. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.